మహిమలు చూపుతున్న తంగళ్లపల్లి hanuman విగ్రహం.
ప్రసన్నాంజనేయం అనే నామధేయం,
హృదయంలో సీతారాముల విగ్రహాలు.
ప్రతి మంచి కార్యం జరిపించు దైవం.
కుడి చేతిలో శివలింగం చూపుతున్న ఆంజనేయ స్వామి.
ప్రభా దివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం.
రాజన్న సిరిసిల్ల జిల్లాలోని తంగళ్లపల్లి ఇంద్రానగర్లోని 14వ వార్డులో గల hanuman ఆలయంలోని ఆంజనేయ స్వామి తాను చిరంజీవినే అని నిరూపిస్తూ తన మహిమలు చూపిస్తున్నారు. గత 11 ఏళ్ల క్రితం తిరుపతి నుంచి ఏకశిలతో తయారు చేసిన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇంద్రానగర్లో నిర్మించిన ఆలయంలో ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుండి భక్తులతో నిత్యపూజలు అందుకుంటున్న స్వామివారి విగ్రహంలో గురువారం నుండి శనివారం వరకు వింతలు జరుగుతున్నాయి.
నాలోని ధైర్యం శ్రీ ఆంజనేయం.
విగ్రహంలోని హృదయ భాగంలో సీతారాముల స్వామి దర్శనం, కుడిచేయి అరచేతిలో శివలింగమును చూపుతూ ఆంజనేయ స్వామి తన మహిమలు చూపుతున్నారు. స్వామివారికి ఆలయంలో పూజలు చేసి పూజారి యాడారపు బాలయ్య స్వామివారి విగ్రహంలో వింతలు చోటు చేసుకున్న దృశ్యాలు చూసి కాలనీవాసులకు, భక్తులకు తెలిపాడు. దీంతో స్వామివారి విగ్రహాన్ని చూడటానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివెళ్లి ఆంజనేయ స్వామిని దర్శించుకుని పూజలు చేస్తున్నారు.
నా వెంటే నువ్వుంటే భయమా?
మొన్న అనుకోకుండా శుక్రవారం నుంచి ఆ యొక్క ఆంజనేయ స్వామి వక్షస్థలం మీద నేను రోజు కడిగేసరికి అక్కడ కొంచెం ఉబ్బెత్తు అనిపించింది. తర్వాత ఏం మామూలే అనుకున్నాను. మళ్ళీ తెల్లారి చూసేసరికి కొంచెం పెరిగింది. ఆదివారం చూసేసరికి ఇప్పుడు ఉన్నంత అయింది. ఇక ఇది ఏంటిదో ఆశ్చర్యం వేసి మా వాళ్ళందరికీ చెప్పాను నేను. ఇంకా ఊళ్ళో కూడా కొందరు చెప్తే అప్పటి నుంచి వచ్చి చూసుకుంటూ పోతున్నారు. ఆదివారం నుంచి ఆగిపోయింది. అది ఎప్పుడు పెరిగిందో అప్పటి వరకే ఆగిపోయింది. ఇక అది ఏమిటో అర్థమైతే మొత్తం మీద సీతారాములు ఉండేటువంటి వక్షస్థలం దగ్గరనే అయింది ఇది. అందుకే ఆ స్వామి దయ వల్లనే ఈ రకంగా అయిందేమో అని మాకు చేతిలో శివలింగ ఆకారం, అభయహస్తంలో శివలింగ ఆకారం, ఈ వక్షస్థలం మీదనేమో సీతారాములు ఉన్నట్టుగా మేము అదే రకంగానే నమ్ముకుంటాము. అంతే, ఏదైనా ఆ స్వామి దయ అని ఈ రకంగా నమ్ముతున్నాం సార్.
ప్రసన్నాంజనేయం అనే నామధేయం, ప్రతి మంచి కార్యం జరిపించు దైవం.